ఫ్రెండ్స్ అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు.
ఈరోజు అయితే శ్రీరామనవమి స్పెషల్ ఈటింగ్ ఛాలెంజ్. దాని తగ్గట్టుగా కొంతమంది ఏమో ముద్దపప్పు పొంగల్ చేయమన్నారు, అది ఒక ఛాలెంజ్. కొంతమంది ఏమో కట్టె పొంగల్ని ఛాలెంజ్ చేయమన్నారు, కట్టె పొంగల్తో పాటు దాంట్లో కలుపుకోవడానికి సాంబార్. మూడు ఛాలెంజ్, మూడు రకాలు అన్నమాట. రెండు కామెంట్లకి, ఒకటేమో శ్రీరామనవమి స్పెషల్. ఇది చివరిలో పానకం మిగిలింది. ఎవరు ముందంజలో ఉంటారు. శ్రీవంత్ అయితే అయిపోవచ్చింది పానకం కూడా.
హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back our YouTube channel.
Friends, ముందుగా అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు.
ఫ్రెండ్స్, రోజుట్లాగే ఈ రోజు కూడా ఒక సరికొత్త ఈటింగ్ ఛాలెంజ్ తో మేము ముందుకు వచ్చాం. ఈ రోజు అయితే శ్రీరామనవమి పండగ కాబట్టి శ్రీరామనవమి స్పెషల్ ఈటింగ్ ఛాలెంజ్ అయితే చేస్తున్నాం.
ఈ ఛాలెంజ్ లో అయితే ముందుగా శ్రీరామనవమి స్పెషల్ గా అయితే
ఫస్ట్ గుర్తొచ్చేదైతే
వడపప్పు పానకం.
అండ్
వీటితో పాటు ఇంకా స్పెషల్ గా అయితే బెల్లం పొంగలి, ముద్దపప్పు, కట్టె పొంగలి, సాంబార్. వీటితో అయితే మేమైతే ఛాలెంజ్ చేస్తున్నాం. చాలా మంది అయితే కామెంట్ పెడుతున్నారు పొంగలన్నం ముద్దపప్పు ఛాలెంజ్ చేయమని, ఇంకా కట్టె పొంగలి సాంబార్ ఛాలెంజ్ చేయమని. అందుకని అవి చేయలేదని కానీ అడుగుతున్నారు, మీరు మేము చెప్పిన ఛాలెంజ్ చేయట్లేదని. అందుకని ఈ రోజు శ్రీరామనవమి స్పెషల్ గా అయితే వీటన్నిటితో అయితే మేము ఛాలెంజ్ అయితే చేస్తున్నాం. ఈ ఛాలెంజ్ అయితే చాలా బాగుంటది. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూసి నచ్చితే లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకా మా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఫ్రెండ్స్, రోజుట్లాగే లాస్ట్ వీడియోకి వచ్చిన కామెంట్లు అయితే ఈ వీడియో చివరిలో చదివి రిప్లై ఇచ్చి స్క్రీన్ మీద అయితే పెడతాం. అలాగే నెక్స్ట్ వీడియో కూడా కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో అయితే కామెంట్ చేయండి, రిప్లై అయితే ఇస్తాం.
ఫ్రెండ్స్, చాలా రోజుల నుంచి అయితే కొంతమంది కామెంట్స్ పెడుతున్నారు మీరు శారీస్ లో ఛాలెంజ్ చేయండి అని, కట్టుకోండి అని. అందుకనే మేము ఈ రోజు శ్రీరామనవమి స్పెషల్ గా అయితే అందరం అయితే శారీస్ కట్టుకొని ఈ రోజు ఛాలెంజ్ అయితే చేస్తున్నాం. మీ అడిగారని ఈ రోజు శారీస్ అయితే కట్టుకొని ఛాలెంజ్ చేస్తున్నాం. మా శారీస్ ఎలా ఉన్నాయి అనేది కామెంట్ చేయండి.
ఫ్రెండ్స్, ఈరోజు ఛాలెంజ్ ఎలా అంటే శ్రీరామనవమి పండగ కాబట్టి పండగ స్పెషల్ గా ఫస్ట్ అయితే మేమైతే ఈ వడపప్పు తినాలి. వడపప్పు తర్వాత పొంగలన్నం, ముద్దపప్పు తినాలి. తర్వాత కట్టె పొంగలి, సాంబారు, తర్వాత లాస్ట్ లో పానకం. అట్లాగా ఒకదాని తర్వాత ఒకటైతే ఛాలెంజ్ గా తినాలి.
మా ముగ్గురులో వీటిని ఎవరైతే ముందుగా తింటారో వాళ్ళైతే గెలిచినట్టు, లాస్ట్ లో ఎవరైతే ఉంటారో వాళ్ళైతే ఓడిపోయినట్టు. ఓకే ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా అయితే శ్రీరామనవమి స్పెషల్ ఈటింగ్ ఛాలెంజ్ అయితే స్టార్ట్ చేద్దాం. ముందుగా చెప్పినట్లు వడపప్పు,
పొంగలన్నం, కట్టె పొంగలి, సాంబారు,
పొంగలన్నం, ముద్దపప్పు, లాస్ట్ లో అయితే పానకంతో అయితే ఈ ఛాలెంజ్ అయితే ముగుస్తుంది. ఇప్పుడు ఎవరైతే ఈ ముందుగా ఈ ప్లేట్లు అన్ని తింటారో చూద్దాం.
రెడీయా?
రెడీ.
ఓకే, మరి ఒకసారి అందరికైతే
శ్రీరామనవమి శుభాకాంక్షలు.
Okay, ready, start.
స్పూన్ తీసుకోవాలి. ఓడిపోయిన వాళ్ళకి పనిష్మెంట్ ఉంది. మొత్తం అక్కడ ఉండేటివన్నీ కంప్లీట్ చేయాలి, ఏం మిగలకూడదు. శ్రీరామనవమి స్పెషల్కి అయితే చాలా స్పెషల్ డెకరేషన్ అనమాట. వడపప్పు ఎవరు ముందంజలో ఉన్నారు? శ్రీవాణి అయిపోయింది. ఒకసారి చూపించండి బౌల్స్. వాటర్ కూడా ఉంది అందులో. ఓకే, అది పెట్టేసి ఎందుకు నెక్స్ట్ ఛాలెంజ్ చేసాను. మనీషా అయితే వడపప్పు అయితే తినడం అయిపోయింది. బెల్లం పొంగలి ముద్దపప్పు అయితే మనీషా స్టార్ట్ చేసింది. నాగవేణి కూడా వడపప్పు తినడం అయిపోయింది. శ్రీవాణి ఇది కూడా అయిపోయింది వడపప్పు. ఇప్పుడు పొంగలి, బెల్లం పొంగలి అండ్ ముద్దపప్పు. ఈరోజు అయితే శ్రీరామనవమి స్పెషల్ ఈటింగ్ ఛాలెంజ్. దాని తగ్గట్టుగా కొంతమంది ఏమో ముద్దపప్పు పొంగల్ చేయమన్నారు, అది ఒక ఛాలెంజ్. కొంతమంది ఏమో కట్టె పొంగల్ని ఛాలెంజ్ చేయమన్నారు. కట్టె పొంగల్తో పాటు దాంట్లో కలుపుకోవడానికి సాంబార్. మూడు ఛాలెంజ్, మూడు రకాలు అన్నమాట. రెండు కామెంట్లకి, ఒకటేమో శ్రీరామనవమి స్పెషల్.
ఈరోజు ఈ స్పెషల్ ఐటమ్స్ అయితే బెల్లం పొంగలి, ముద్దపప్పు శ్రీవాణి చేసింది, కట్టె పొంగలి సాంబార్ మనీషా చేసింది,
పానకం,
వడపప్పు పానకం నాగవేణి చేసింది. అంతేనా? అంతే. ఓకే, శ్రీవాణిది అయితే బెల్లం పొంగల్ని మన ముద్దపప్పు అయిపోయింది. ఏం సౌండ్ వస్తుందా? మనీషాది కూడా అయిపోయింది బెల్లం పొంగలి ముద్దపప్పు. నెక్స్ట్ కట్టె పొంగల్ సాంబార్. అంటే కట్టె పొంగళ్ళు మన వాళ్ళు ఎక్కువైతే అదే కొంచెం నీళ్ళు నీళ్ళలాగా జావలాగా చేస్తారు. ఇది కొంచెం మన వాళ్ళు గట్టిగా చేశారు, అందుకనైతే సాంబార్ చేసుకున్నారు అట్లయితే. శ్రీవాణి అయితే ముందంజలో ఉంది, అయిపోవాల్సింది. శ్రీవాణి కట్టె పొంగల్ కూడా అయిపోయింది. ఇప్పుడు ఫైనల్ గా శ్రీవాణి అయితే పానకం తాగుతుంది, బెల్లం పానకం. పానకం అయితే బెల్లము, మిరియాలు, యాలకులు అన్నీ వేసారు.
యాలకులు.
ఫైనల్లో పోటా పోటీ ఉంది. మీ చివరిలో పానకం మిగిలింది. ఎవరు ఎవరు ముందంజలో ఉంటారు. శ్రీవాణి అయితే అయిపోవచ్చింది పానకం కూడా. శ్రీవాణి అయిపోయింది, అన్ని కంప్లీట్ చేసింది. ఫస్ట్ అయితే శ్రీవాణి, నెక్స్ట్ ఇద్దరు ఎవరు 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 మనీషా గారు అయిపోయింది. నాగవేణి కూడా అయిపోయింది. చివరిలో కొద్దిగా పానకం కొంచెం ఎన్ని అమ్మాయి ఒక్కొక్కడు ఉన్నాయి, అందులో అయితే పోసుకుని అయిపోయింది.
పానకం ఉంది.
ఓకే, పండగ స్పెషల్ ఈటింగ్ ఛాలెంజ్ అయితే పోటాపోటీగా జరిగింది, బాగా ఛాలెంజ్ లాగా చేసేది ఇది. ఓకేనా? సరే. ఇంకొంచెం ఏమన్నా ఇంకో గ్లాస్ పానకం తాగుతారా? ఆ? ఆ.
ఫ్రెండ్స్ చూసారు కదా, ఈ రోజు ఛాలెంజ్ అయితే నేనైతే గెలిచాను.
సెకండ్ అయితే నేను.
సెకండ్ అయితే మనీషా, థర్డ్ అయితే నాగవేణి అయితే ఓడిపోయింది.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే లాస్ట్ వీడియోకి వచ్చిన కామెంట్స్ అయితే చదివి వాటికైతే రిప్లై ఇస్తాం. ఫస్ట్ కామెంట్,
పాప్కార్న్ ఛాలెంజ్ చేయండి, ఉప్పు కారం నిమ్మకాయతో రాసుకుంటే బాగుంటుంది.
లాస్ట్ వీడియోలో అయితే పాప్కార్న్ ఛాలెంజ్ అయితే చేశాం కదా.
కామెంట్ చేసినందుకు thanks.
Hi అక్క, I'm from Dubai. Next rasmalai challenge చేయండి అక్క. రస్మలై.
రసమలై.
రసగుల్లాలేమో. ఓకే అండి, నెక్స్ట్ అయితే చేస్తాం.
చేస్తాం. కామెంట్ చేసినందుకు thanks.
Hi, I'm Jagadeeswari from Vizag. Happy Sriram Navami. ఈ రోజు పానకం స్వీట్ పొంగల్ ఛాలెంజ్ చేయండి మా.
ఈరోజు ఛాలెంజ్ అయితే అవే చేసాం.
మీకు కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు.
వైజాగ్ నుండి జగదీశ్వరికి అయితే హాయ్, కామెంట్ చేసినందుకు thank you.
హాయ్. అవేసం అంటే చాలా బాగుంది అని అర్థం.
చాలా బాగుంది.
ఫ్రీ టైమ్ లో ఇంగ్లీష్ నేర్చుకోండి.
ఈసారి నేర్చుకొని చదువుతాం.
సాంగ్ బాగా పాడారు, స్మైల్ చేయకుండా పాడితే ఇంకా బాగుంటుంది శ్రీవాణి గారు.
ఓకే అండి,
నెక్స్ట్ అయితే
ట్రై చేస్తా ఈసారి. కామెంట్ చేసినందుకు thanks.
Nice voice Srivani గారు. ఇది నేను వడియాలో రాశాను, మీనింగ్ తర్వాత వీడియోలో చెప్తాను. నేను సోనా.
సోనం గారికి అయితే హాయ్, కామెంట్ చేసినందుకు thank you. మీరు వడియాలో రాశారు కదా, అదైతే మాకైతే అర్థం కాలేదు. నెక్స్ట్ వీడియోలో చెప్తామన్నారు కదా, అలాగే చెప్పండి. ఓకే అండి, కామెంట్ చేసినందుకు thank you.
చిన్న పాప క్యూట్ గా సాంగ్ పాడుతున్నట్టుగా ఉంది శ్రీవాణి గారు. Nice your voice, keep up.
Okay అండి, thank you.
Hi, I'm Geethika from Bengaluru. Say hi అక్క.
బెంగళూరు నుండి గీతికా సిస్టర్ కి అయితే హాయ్, కామెంట్ చేసినందుకు thank you.
Hi sister, so funny. Me village పేరు చెప్పండి. మా విలేజ్ మరికాల అండి, భద్రాచలం. మా ఊరికి 100 కిలోమీటర్స్.
ఓకే అండి, మాదైతే ఏపీ దగ్గర ఒంగోలు.
ఏపీలో ఒంగోలు.
ఒంగోలు మరికాల నుండి కామెంట్ చేసినందుకైతే thank you.
నూడిల్స్ ఈటింగ్ ఛాలెంజ్ చేయండి సిస్టర్స్.
ఓకే అండి, చేస్తాం. కామెంట్ చేసినందుకు thanks.
చాలా బాగా సింగింగ్ చేసావు శ్రీవాణి, నైస్.
ఓకే అండి, thanks.
చాలా బాగా పాడింది శ్రీవాణి.
Thank you.
Manisha ఎక్కడ? రసగుల్లా ఛాలెంజ్ చేయండి ఫ్రెండ్స్. హిర్రాయి challenge super.
Thank you అండి. నెక్స్ట్ అయితే ఆ ఛాలెంజ్ అయితే చేస్తాం.
Nice sister, keep up.
Okay అండి, thank you.
Hi Nagaveni, మీరు చాలా కామెడీ చేస్తున్నారు, నాకు చాలా ఇష్టం.
ఓకే అండి, thank you. Comment పెట్టినందుకు.
Nice song.
Thank you.
Thanks.
Song బాగా పాడారు శ్రీవాణి.
Thanks అండి.
Srivani song nice.
Thanks అండి.
న్యాచురల్ గా తినేటప్పుడు ఆర్టిఫిషియల్ గా డ్రింక్స్ తాగకూడదు.
ఓకే అండి, ఈసారి అయితే కామెంట్ చేసినందుకైతే thank you.
Hi sister, song super.
Thank you.
Okay, thanks.
Nice video sister. Manisha ఎక్కడికి పోయింది? Next challenge eating challenge, ఉడకబెట్టిన శనక్కాయలు తినండి. ఓకే.
ఓకే అండి, చేస్తాం. కామెంట్ చేసినందుకు thanks.
Nice song.
Thanks అండి.
Thank you.
Nice sister, nice video.
Okay అండి, thank you.
Singing కన్నా సిగ్గుపడడం బాగుంది శ్రీవాణి.
ఓకే అండి, thanks.
పాట పాడుతూ సిగ్గుపడుతున్నా. ఓకే అండి, thank you.
Manisha ఉంటే సూపర్ కాంపిటీషన్ గా ఉంటుంది. ఓకే అండి.
ఓకే అండి.
రేపు శారీస్ కట్టుకోవచ్చు కదా?
ఈ రోజు కట్టుకున్నాం కదా.
ఈ రోజు కట్టుకున్నాం, మీరు చెప్పారు.
చెప్పారని మీ కామెంట్ చేస్తున్నారని ఈ రోజు కట్టుకున్నాం. కామెంట్ చేసినందుకైతే thank you.
Srivani చాలా బాగా పాడారు.
ఓకే అండి, thanks.
Sisters ఎప్పుడు తిన్న వీడియోస్ కే కాదు, డిఫరెంట్ గా ఏమైనా చేయండి.
ఓకే అండి, అలాగే చేస్తాం. కాకపోతే ఈ తినే ఛాలెంజ్ లో ఎక్కువ వ్యూస్ పోతున్నాయి, అలాంటివి పోవట్లే, అందుకని ఇది చేస్తున్నాం.
ఎక్కువ views అవుతున్నాయి. నిదానంగా అవి కూడా చేస్తాం.
కామెంట్ పెట్టినందుకైతే thank you.
Thank you so much రా, నా కామెంట్ చదివి చేస్తా అని చెప్పినందుకు. It's your sister Bhavani.
Bhavani sister అయితే హాయ్. కామెంట్ చేసినందుకు thank you.
Srivani అక్కకి లైక్.
ఓకే అండి, thanks.
బొబ్బట్లు ఛాలెంజ్ చేయండి.
ఓకే.
ఓకే అండి, చేస్తాం.
హాయ్ శ్రీవాణి అక్క, నువ్వు సూపర్ అక్క.
ఓకే అండి, thanks.
Manisha ఒక్కటే ఛాలెంజ్ ని సీరియస్ గా ఫినిష్ చేస్తున్నారు. శ్రీవాణి అయితే ఛాలెంజ్ ని సీరియస్ గా చెయ్యరు.
ఓకే అండి, నెక్స్ట్.
చేస్తాం.
ముగ్గురు సీరియస్ గానే చేస్తాం. Where is Manisha? Anyhow good challenge.
Okay అండి, మనీష అయితే ఇక్కడ.
హాయ్ నాగవేణి అక్క.
హాయ్.
హాయ్.
మా మనీషా సిస్టర్ ఎక్కడ?
ఇక్కడే.
ఇక్కడే ఉంది.
శ్రీవాణి సూపర్.
Thanks అండి.
బొబ్బట్లు తినే ఛాలెంజ్ చేయొచ్చు కదా?
ఓకే అండి, చేస్తాం.
నాగవేణి సూపర్. రేపు మనీషా, నాగవేణి, శ్రీవాణి లంగా ఓని వేసుకోండి. శ్రీవాణి బాగానే పాడింది. జ్యోతి ఆంటీ.
జ్యోతి ఆంటీ అయితే హాయ్. కామెంట్ Thank you. లంగా ఓణీలు వాటికైతే మేము చీరలు అయితే కట్టుకున్నాం.
ఈ రోజు మనీషా రాలేదా ఛాలెంజ్ కి? రాలేదు.
ఓకే ఫ్రెండ్స్, లాస్ట్ వీడియోకి వచ్చిన కామెంట్స్ అయితే చదివాం, వాటికైతే రిప్లై ఇచ్చాం, అలాగే స్క్రీన్ మీద పెట్టాం. ఇప్పుడు చేసిన వీడియోకి కానీ ఇలాగే కామెంట్స్ చేయండి, నెక్స్ట్ వీడియోలో చదువుతాం, వాటికైతే రిప్లై ఇస్తాం, స్క్రీన్ మీద పెడతాం.
స్క్రీన్
ఫ్రెండ్స్, వీడియో అయితే ఎవరన్నా పూర్తిగా చూడకపోతే పూర్తిగా చూసి నచ్చితే లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకా మా ఛానల్ ఎవరన్నా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో అయితే ఇంతే. వీడియో పూర్తిగా చూసినందుకైతే Thanks.
Thanks.
Okay friends, మరొకసారి అందరికైతే శ్రీరామనవమి శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు.
ఇలాంటి మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకు వస్తాం. అంతవరకు ధన్యవాదాలు.
ధన్యవాదాలు.